Andhra, Telangana కాకుండా కర్ణాటక, తమిళనాడులో కూడా ఇప్పుడు ఈ చిరుధాన్యాల పంటలపైన లేదా చిరుధాన్యాల బియ్యము తినేదానికి చాలామంది ఆసక్తి చూపుతున్నారు. రెండోది, వివిధ రకాల పంటలు హైబ్రిడ్ రకాలైనందువలన పంటలు అనుకున్న దశలో రైతుకు కలిసి రావడం లేదు. చిరుధాన్యాల సాగు వలన పూర్తి పెట్టుబడి తక్కువైతుంది, ఆదాయము మినిమం రైతు నష్టపోయే విధానమే ఉండదు. ఎందుకు అని అంటే ఇవన్నీ చిన్న ధాన్యాలు, తెగుళ్ళు, పురుగు మందులు అవసరం లేని ధాన్యాలు కనుక ఇవి సాగు చేసేదానికి చాలా అనువైన సమయం ఇది. రెండోది, ఈ ఈ ఈ విధానాన్ని మనము చిరుధాన్యాలు ఇప్పుడుండే వ్యవసాయంలో సాగు చేసినందువలన భూమి స్వభావం కూడా ఏగిలు మారుతుందంటారు. నెక్స్ట్ పెట్టే పంటకు ఉపయోగకరంగా ఉంటుంది. చిరుధాన్యాలు దాదాపుగా హైబ్రిడ్ రకాలు ఉండవు కనుక ఇది ఒక సంవత్సరం నిలువుండే గింజ అయినా కానీ పండి రైతుకు పంటనిచ్చేదానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా రైతు సాగు చేసుకునే దాంట్లో రైతు ఉపయోగపడుతుంది. ఈ చిరుధాన్యాలు korralu, సామలు, ఆరికలు, andu korralu, ఊదలు ఇవి మనము ఇక్కడ విరివిగా సాగు చేసుకోవచ్చు. ఆరికలో నాలుగు రకాలు కూడా ఉపయోగకరంగా ఉంటాయి రైతుకు. ఇవన్నీ తొంభై నుంచి నూట పది రోజుల మధ్యలోనే ఇవి మనము రైతుకు ఆదాయం వచ్చే మార్గం ఉంటుంది. రైతుకు ఆదాయంతో పాటు భూమి ఏగిలి మారుతుంది. ఎకరా పంట ఒక్క ట్రాక్టరు దండిగా వేసుకున్న ఐదారు వేల రూపాయలు పశువుల మేత వస్తుంది కనుక రైతు ఈ పశువుల మేతకు వచ్చే ఆదాయంతోనే ఈ ఎకరా భూమి సాగు చేసుకునేదానికి ఉపయోగకరంగా ఉంటుంది. ఇప్పుడు ఈ వర్షాలు తొలకరి జల్లులు మొదలైనాయి కనుక ఈ వర్షంతో పాటు చిరుధాన్యాలు రోజంత టైం తీసుకొని అంటే జూన్ లాస్ట్ వారము జూలై మొదటి వారంలో సాగు చేసుకున్నట్టయితే భూమి చల్లబడిపోయిన ఉంటుంది. ప్రతి గింజ మొలకెత్తి రైతుకు నష్టం లేకుండా చేసేదానికి ఉపయోగకరంగా ఉంటుంది. జూలై, ఆగస్టు, సెప్టెంబర్ లాస్ట్న లేకుంటే అక్టోబరు మొదటి వారంలో అయిపోతుంది. నవంబర్ వరకు భూమిని ఏగిలి పెట్టి డిసెంబర్లో తిరిగి మనము పప్పుధాన్యాలు కానీ, ఉలవ జొన్నలు కానీ లేదా ఏదైనా కూరగాయలు సాగు చేసుకునేదానికి రైతుకు ఉపయోగకరంగా ఉండి రెండు పంటలు పండించుకునేదానికి రసాయనిక ఎరువులు, పురుగు మందులు లేకుండా దిగుబడి తీసుకునేదానికి ఉపయోగకరంగా ఉంటుంది. ఇప్పటి వరకు ఆరు వేల కిలోలు ఉచితం ఇచ్చినాము, ఎకరా రైతుకు మూడు కిలోలు ఉచితం అని. కానీ రైతు రైతు కుటుంబంలో ఉండే వాళ్ళందరూ ఏకాభిప్రాయానికి రాక విత్తనము నిలువ ఉంది.
ఏకాభిప్రాయానికి రాలేకున్నారు. ఎందుకంటే ఈ చిరుధాన్యాలు ఎట్లా సాగు చేయాలా, ఒకవేళ సాగు చేసి పంట నూర్పిన తర్వాత దీని మార్కెటింగ్ ఎట్లా అనేది రైతులు చాలా వరకు లోపల వాళ్లకు డౌట్ ఉంది. ఈ డౌట్ను క్లియర్ చేయాలంటే రాష్ట్ర ప్రభుత్వం అయితే కానీ స్వచ్ఛంద సంస్థలు, అభ్యుదయవాదులు లేదా మిల్లర్లు ఉండేవాళ్ళు కూడా ఇవి చిన్న మిల్లులు, ఈ మిషనరీలు నాకు తెలిసినంత వరకు పూనా ఏరియాలో ఎనభై వేల నుంచి కూడా ఇవి దొరుకుతాయి. ఒక గ్రేడరు, ఒక అల్లరు, ఒక మిషన్ అయితే దాదాపుగా రెండు రెండున్నర లక్షలు ఇవి బియ్యం చేసి అందరికీ అందుబాటులోకి వచ్చేదానికి ఉపయోగకరంగా ఉంటుంది.